ఇలా చూడండి, పాస్తా తయారు చేసే విధానం. పాస్తా కావాల్సిన పాస్తా, శనక్కాయ పప్పులు, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, ఉర్లగడ్డ, క్యారెట్, పచ్చిమిర్చి, ఈ ప్యాకెట్ ఇవన్నీ తీసుకొని సాల్ట్ తీసుకొని ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది కదా, ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసినాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇవన్నీ బాగా వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు వేసాను. ఇవన్నీ ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను కడిగి. ఇప్పుడు అవి వేగినాయి కదా, ఇప్పుడు క్యారెట్, ఉర్లగడ్డ వేసుకోవాలి. ఇవన్నీ నూనెలో మగ్గనివ్వాలి. ఇప్పుడు శనక్కాయ పప్పులు వేసుకోవాలి. ఇవన్నీ వేస్తే పిల్లలకు ఆరోగ్యము, స్నాక్స్ లాగా సాయంత్రం స్నాక్స్ పెట్టచ్చు. ఇవన్నీ నూనెలో బాగా మగ్గనివ్వాలి. నూనెలో బాగా మగ్గితే బాగా టేస్ట్ వస్తాయి. సాల్ట్ వేసుకోవాలి.
బాగా అంతా కలుపుకొని ఇప్పుడు చూడండి, ఆయిల్లో బాగా మగ్గినాయి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి అవన్నీ ఉడికేదానికి. ఉడుకుతున్నాయి కదా, కొంచెం పసుపు వేద్దాం, కలర్ వస్తుంది. ఇలా అన్నీ ఉడుకుతున్నాయి కదా, ఇంకా కొంచెంసేపు ఉడకనిద్దాం. మెత్తగా ఉడికితే బాగుంటుంది. ఇలా ఉడికినాయి కదా, ఆనియన్స్, క్యారెట్ అన్నీ బాగా ఉడికినాయి. ఇప్పుడు పాస్తా వేసుకుందాం. మీరు ఎన్ని కావాలంటే మీకు పట్టినన్ని చేసుకోండి. కొన్ని చేసుకోవచ్చు, ఎక్కువ చేసుకోవచ్చు. ఇవి బాగా పాస్తా ఉడకాలి. ఇవన్నిట్లో బాగా ఉడకాలి. ఇలా గంటె తీసుకొని కలబెట్టుకుంటానండి. చూడండి, పాస్తా ఇలా ఉడుకుతుంది. కొంచెంసేపు ఉంటే అయిపోతుంది. అన్నీ ఉడికినాయి, శనక్కాయ పప్పులు అన్నీ. ఇప్పుడు ఈ ప్యాకెట్ చూడండి, ఇది వేసుకోవాలి. మీకు ఇష్టమైనంత వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది.
తినని పిల్లలు కూడా తింటారు. పొద్దున పూట టిఫిన్ లాగైనా పెట్టచ్చు, స్నాక్స్ లాగా క్యారీలో పెట్టియచ్చు, ఎలాగైనా తినచ్చు పిల్లలకి. దీంట్లో అన్నీ ఉన్నాయి కాబట్టి క్యారెట్, శనక్కాయ పప్పులు అన్నీ ఉన్నాయి కాబట్టి ఉర్లగడ్డ అన్నీ హెల్దీ ఫుడ్డే కదండి. పిల్లలకి ఆరోగ్యం ఆరోగ్యము. మనము ఏం పెట్టాలా ఏమి అని అనుకోకుండా స్నాక్స్ లాగా ఇవి పెట్టియచ్చు క్యారీలో. చూసారా అండి, పాస్తా రెడీ అయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.